నమస్తే అండి, welcome to Travel and Explore Telugu. గత మోర్ దెన్ ఫైవ్ ఇయర్స్గా various men's clothes discount stores Hyderabad లొకేషన్లో కవర్ చేస్తూ వస్తున్నాను. మన ఆడియన్స్ కూడా నేను చూపించిన ప్రతి స్టోర్కి ఆల్మోస్ట్ విజిట్ చేసి పర్చేజ్ చేసుకుని హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ అయితే అయ్యారు. మన Hyderabad లొకేషన్లో ఎన్ని మెన్స్ క్లాత్స్ డిస్కౌంట్ స్టోర్స్ ఉన్నా best luxury men's clothes discount store ఏదైనా ఉంది అంటే అది Kukatpally Hyderabad లో ఉన్న AUTHENTIC VIBE. ఆల్మోస్ట్ మనం మోర్ దెన్ ఫోర్ ఇయర్స్గా వీళ్ళ స్టోర్ని చాలాసార్లు కవర్ చేసాము. మన ఆడియన్స్ ఇక్కడికి వచ్చి లగ్జరీ కలెక్షన్ పర్చేజ్ చేసుకుని హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ అయితే అయ్యారు. సో మనకి ఇంటర్నేషనల్ ఏవైతే సెలబ్రిటీస్ వియర్ చేసే కలెక్షన్ ఉంటుందో అవన్నీ ఇక్కడ వెరీ రీజనబుల్ ప్రైజెస్లోనే అందుబాటులో ఉంటుంది. క్వాలిటీ కూడా కంపేర్ చేసినా, మీరు ప్రైజెస్ కంపేర్ చేసినా బెస్ట్ ఉంటుంది, ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వరు. ప్రెసెంట్ వింటర్ సీజన్ సందర్భంగా చాలా కలెక్షన్ అయితే వచ్చేసింది స్వెట్ షర్ట్స్లో, హుడీస్లో, అది లగ్జరీ టాప్ బ్రాండ్స్ నుంచి. అవేంటో తెలుసుకుందాము. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ నేను కొన్ని లిమిటెడ్ వీడియోస్లోనే ఉంటాను, అంటే లైక్ కొన్ని స్టోర్ వీడియోస్లోనే నేను ఇంట్రడక్షన్లో ఉంటాను, రిమైనింగ్ వాటిలో నేను ఇంట్రడక్షన్లో ఉండను. సో ఎందుకంటే నేను ఒక ప్రాజెక్ట్ మీద వర్క్ చేస్తున్నాను, అందుకని చెప్పి అది నా పర్సనల్ ప్రాజెక్ట్. సో కొన్ని వీడియోస్లోనే ఉంటాను. వీడియోని అయితే షేర్ చేసి రికమెండ్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. వీడియో చూడంగానే ఒక టూ త్రీ డేస్లోనే స్టాక్ అంతా మోస్ట్లీ అయిపోతుంటుంది ఒక్కొక్కసారి. అందుకని వీడియో చూడంగానే విజిట్ చేయడానికి ట్రై చేయండి. స్టాక్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు కూడా డిసప్పాయింట్ అవ్వకూడదని ఇది చెప్తున్నాను. సో స్టాక్ అనేది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఏదో ఒకటి వస్తుంది, ఆఫర్స్ ఉంటాయి. బట్ వీడియోలో చూపించిన స్టాక్ కావాలనుకుంటే ఫస్ట్ వన్ వీక్లోనే మోస్ట్లీ విజిట్ చేయండి. వీడియో కాల్ ఫెసిలిటీ కావాలన్నా, ఏమన్నా మీకు ఇంటర్నేషనల్ డెలివరీస్ కావాలన్నా కానీ అరేంజ్ చేస్తారు వీళ్ళు. సో కలెక్షన్ ఏముందో చూద్దాము. వీడియోని షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా రికమెండ్ చేయండి. ఆల్రైట్ ఫ్రెండ్స్, మనతో పాటు ఈ స్టోర్ తరపు నుంచి ఓనర్ అండ్ ఫౌండర్ అనుదీప్ ఉన్నారు. Hi Anudeep.
Hi Manohar bro, how you for long days.
Fine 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 Anudeep. So Anudeep, almost మనకి AUTHENTIC VIBE అంటే వెరీ ఫేమస్. సో లైక్ మనకి మార్కెట్లో ఎన్ని స్టోర్స్ మన AUTHENTIC VIBE store లాగా లగ్జరీ కలెక్షన్ తెద్దామని ట్రై చేస్తున్నారు, కానీ ఎవరు మన క్వాలిటీని మ్యాచ్ చేయలేకపోతున్నారు, మన ప్రైస్ కూడా ఇవ్వలేకపోతున్నారు. సో మనం ఇప్పుడు ప్రెసెంట్ వింటర్ సీజన్ వచ్చేసింది, వింటర్కి ఏంటి కొత్త కలెక్షన్ ఏమొచ్చింది?
వింటర్లో మనకి హుడీస్, స్వెట్ షర్ట్, జాకెట్స్ డిఫరెంట్గా మనం ఇంపోర్ట్ చేసాం అదర్ కంట్రీస్ నుంచి వెళ్ళి. టాప్ నాచ్ కలెక్షన్ అనేది మన స్టోర్లో రీస్టాక్ అయిపోయింది. And heavy demand products, customer కూడా రిక్వెస్ట్ చేశారు ఎప్పుడు వస్తాయి అని చెప్పేసి, కానీ ఇప్పుడు వచ్చేసాయి గైస్.
యా
అండ్ కస్టమర్ రిక్వెస్ట్ ఏమన్నారంటే కొంచెం ప్రైజింగ్లో కూడా ఏమైనా చూసుకోండి, కొంచెం అఫోర్డబుల్ ప్రైస్లో కూడా హుడీస్ అండ్ స్వెట్ షర్ట్స్ ఏమైనా తీయడానికి ఏమన్నా మీరు ట్రై చేయండి అంటే వాళ్ళ కోసం కూడా నేను ట్రై చేస్తాను. మ్యాక్సిమం త్రిబుల్ నైన్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి ఇప్పుడు హుడీస్, స్వెట్ షర్ట్స్ ఏదైనా కానీ triple nine to guys two thousand two thousand five hundred between వరకు ఉంటాయి. మీకు మీకు ఏ క్వాలిటీ వచ్చేస్తే ఆ క్వాలిటీ తీసుకోవచ్చు, కానీ క్వాలిటీస్ ఏదైనా టాప్ నాచ్ ఉంటుంది. మనకు ఏదున్నా టాప్ నాచ్ క్వాలిటీ సేల్ చేస్తాం. Authentic vibe we trust in quality and we do international and domestic shipping also, రెండు కూడా చేస్తూ ఉంటాము. ఈవెన్ మైనస్ డిగ్రీస్ ఉన్న కంట్రీస్ కూడా మీరు మాకు వీడియో కాల్ చేసి మీరు స్టాక్ సెలెక్షన్ చేసుకోవచ్చు. మేము త్రూ డిహెచ్ఎల్ ద్వారా మేము మీకు డిస్పాచ్ చేస్తాం గైస్.
యా, సో మీకు క్వాలిటీలో ఎక్కడ కాంప్రమైజ్ ఉండదు. ఆల్మోస్ట్ చాలా మంది మన సబ్స్క్రైబర్స్ ఇక్కడికి వచ్చి పర్చేజ్ చేసుకుని బెస్ట్ సాటిస్ఫాక్షన్ అయితే ఆ, పొందారని చెప్పొచ్చు. మీకు ట్రయల్ రూమ్స్ కూడా త్రీ ట్రయల్ రూమ్స్ ఉంటాయి. మీరు వచ్చి ట్రయల్ వేసుకోండి. ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నాం అనుకుంటే ఒకసారి వచ్చి మీకు నచ్చిన కలెక్షన్ ట్రయల్ వేసుకుని ఒక్క పీస్ తీసుకుని వెళ్ళండి. వాష్ చేసుకుని అన్ని రకాలుగా చెక్ చేసుకుని నచ్చితే మళ్ళీ వచ్చి పర్చేజ్ చేసుకోండి. ఎందుకంటే మీ సాటిస్ఫాక్షన్ అనేది ఇంపార్టెంట్. సో ఆల్మోస్ట్ మీకు ఇక్కడ ఎటువంటి క్వాలిటీ ఇష్యూస్ అనేవి ఉండవు. ప్రెసెంట్ మనకి కలెక్షన్ ఏమొచ్చింది అనేది అనుదీప్ చూపిస్తారు. టైమింగ్స్ ఒకసారి చెప్పండి అనుదీప్.
బ్రో మన టైమింగ్స్ వచ్చేసి morning eleven A M to evening ten P M వరకు ఉంటుంది. యా, మనకి సెవెన్ డేస్ ఓపెన్ ఉంటుంది.
Three sixty five days open.
Yes, three sixty five days open ఉంటుంది. ఎప్పుడన్నా బిగ్ బిగ్ ఫెస్టివల్స్ అప్పుడు జస్ట్ వన్ టూ డేస్ కొంచెం షట్ డౌన్ చేయడం ఉంటుంది, బట్ ఎనీ టైం ఓపెన్ ఉంటుంది గైస్. మీకు వాట్సాప్లో మీరు హాయ్ పెట్టేస్తే మన లొకేషన్ వస్తుంది. మనకి టూ బ్రాంచెస్ ఉన్నాయి, మణికొండ అండ్ కేపీహెచ్బి. గైస్, కేపీహెచ్బిలో టెంపుల్ బస్ స్టాప్లో ఉంటుంది, మణికొండలో పంచవటి కాలనీలో ఉంటుంది. గైస్, మీకు ఎక్కడ దగ్గర ఉంటే అక్కడ రావచ్చు. సేమ్ కలెక్షన్ ఉంటుంది, కానీ మంచి ప్రీమియం కలెక్షన్ మెయింటైన్ చేస్తుంటాం. మంచి రీజనబుల్ ప్రైస్లోనే మంచి గ్రాబ్ చేసుకోవచ్చు మీరు. మంచి సెలబ్రిటీస్ ఎవరెవరు వేర్ చేస్తారో అలాంటి కలెక్షన్ మన స్టోర్లో అవైలబుల్ ఉంటుంది.
సో క్లాత్స్ కాకుండా వాచెస్ కూడా ఉన్నాయి. అలాగే మనకి పర్ఫ్యూమ్స్ ఇలా కొన్ని ఉన్నాయి యాక్సెసరీస్లో.
Yeah, we deal in accessories, everything. Footwear కూడా మన స్టోర్లో అవైలబుల్ ఉంటుంది.
యా, ఎస్పెషల్లీ ఫుట్వేర్ అయితే మామూలుగా ఉండదు, చాలా మంచి కలెక్షన్ ఉంటుంది. మీకు ఆల్మోస్ట్ టాప్ బ్రాండ్స్ నుంచి ట్రెండింగ్ కలెక్షన్ అక్కడ సపరేట్ స్టోర్ ఉంది. సో మీకు అది కూడా లాస్ట్లో ఒకసారి చూపిస్తాము.
Yes,
video చూడంగానే ఎర్లీగా విజిట్ చేయడానికి ట్రై చేయండి, స్కిప్ చేయొద్దు. మొత్తం కలెక్షన్ అనుదీప్ చెప్తారు. ప్రైజెస్ కూడా క్లియర్గా మెన్షన్ చేస్తారు. ఏవైతే ప్రైజెస్ చెప్తున్నారో అయ్యే ప్రైజెస్కి ఇస్తారు కానీ అది.
yeah, hundred percent. నా ఫైవ్ ఇయర్స్ అవుతుంది బ్రో, మన మీద ట్రస్ట్ చాలా ఉంది కస్టమర్స్.
<laughs> యా
ప్రైజింగ్ విషయంలో మనం చాలా అంటే చాలా డైరెక్ట్ ముందే చెప్పేస్తాము, ఎందుకంటే క్వాలిటీ క్లాత్స్ మనం సెల్ చేస్తాం కాబట్టి ప్రైజింగ్ కూడా డైరెక్ట్ ముందే చెప్పేస్తాం. ఇది దీని ప్రైజింగ్ ఇలా ఉంటుంది, దీని క్వాలిటీ ఇలా ఉంటుంది అని చెప్పేసి ఫస్ట్ కస్టమర్ క్లారిటీ ఇచ్చిన తర్వాతనే ఇంకా మనం ఏదన్నా ప్రొసీడ్ అయిపోదాం మళ్ళీ.
యా సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో విజిట్ చేసినా మీకు ప్లెజెంట్ ఉంటుంది. వీళ్ళ టీం ఉంటారు, గైడ్ చేస్తారు, ఎక్కడ ఇష్యూ అనేది ఉండదు.
యా, మీరు ఇంటర్నేషనల్ డెలివరీ చేసుకోవాలనుకున్నా కానీ గైస్ వీడియో కాల్ చేయండి, మేము డిస్పాచ్ చేస్తాం కంప్లీట్లీ. మనకు U S, U K, Australia, Brazil, Belgium ఇట్లా డిఫరెంట్ కంట్రీస్ నుంచి వెళ్ళి మనకి హెవీ ఆర్డర్స్ వస్తూ ఉంటాయి. ఎందుకంటే this is trusted store. మీరు కూడా డైరెక్ట్ కంప్లీట్గా నమ్మొచ్చు మన స్టోర్ని, no problem.
And Instagram pages ఒకసారి ప్రైస్.
యా, మనకి Instagram పేజ్ వచ్చేసి అథెంటిక్ వైబ్ త్రిబుల్ ఎయిట్ అని ఉంటుంది, అనుదీప్ డాట్ అథెంటిక్ వైబ్ అని ఉంటుంది, అట authentic vibe under score T G అని ఉంటుంది. కంప్లీట్ త్రీ పేజెస్ ఉన్నాయి మనకి. అండ్ YouTube లో కూడా అథెంటిక్ వైబ్ త్రిబుల్ ఎయిట్ అని చెప్పేసి ఉంటుంది. Telegram Channels ఉంటాయి, వాట్సాప్ గ్రూప్స్ ఉంటాయి గైస్. మీరు మీకు ఎక్కడ నచ్చితే అక్కడ మీరు ఫాలో కొట్టేసేయండి, ఎందుకంటే డైలీ డైలీ అప్డేట్స్ వస్తాయి. డైలీ అప్డేట్స్ ఇస్తూనే ఉంటాము. నేను Instagram లో డైలీ మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉంటాను.
ఆల్రెడీ ఫ్రెండ్స్, ఇక్కడ కొంత స్టాక్ అయితే తీసి అన్నది పెట్టారు. సో ఏమేమి స్టాక్ ఉంది అన్నది?
డైరెక్ట్ ఫార్ఫెచ్ అనే సైడ్ నుంచి మనకు డైరెక్ట్ రీస్టాక్ అయిపోయింది. కంప్లీట్ టాప్ నాచ్ ఆర్టికల్స్ మా స్టోర్లో రీస్టాక్ అయిపోయాయి.
Then guys, మీకు ఫస్ట్ నేను హుడీస్ స్వెట్ షర్ట్లో చూపిస్తున్నాను. వింటర్ స్టార్ట్ అయిపోయింది అండ్ కలెక్షన్ కూడా కంప్లీట్ టాప్ నాచ్ కలెక్షన్ మన స్టోర్లోకి వచ్చేసింది. ఇక్కడ బ్రాండింగ్ ఏంటో చెక్ చేసుకోండి. డైరెక్ట్ ఎగ్జాక్ట్ పీస్ మనకి స్టోర్లో ఏది ఉందో అదే పీస్ మన దగ్గర అవైలబుల్ ఉంది. అండ్ చాలా క్లాసీ లుక్లో ఉంది.
ఫ్లీస్ ఫ్యాబ్రిక్ కదా,
ఎస్, కంప్లీట్ ఫ్లీజ్ ఉంటుంది లోపల.
High quality, high G S M.
High G S M ఉంటుంది, ఫోర్ ఫిఫ్టీ జిఎస్ఎం ఉంటుంది, టాప్ నాచ్ ఉంటుంది. అండ్ దీని పాకెట్ స్టైలింగ్ కూడా చెక్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మనకి ప్రింట్ స్టైల్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి బ్రాండింగ్ వచ్చేసింది. సింపుల్ అండ్ నీట్గా, మరీ హడావిడి లేకుండా ఇలాంటి ఆర్టికల్స్ అయితే మన స్టోర్లోకి రీస్టాక్ అయిపోయాయి. అండ్ నెక్స్ట్ కలర్ చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకోవచ్చు. ఈ కలర్ కూడా కంప్లీట్. మనం చూపెట్టే ప్రతి కలెక్షన్లో ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ బాక్స్ ఉంది కదా, ప్రతి దాంట్లో ఒక ఫైవ్ ఫైవ్ కలర్స్ వస్తాయి బ్రో. యా, నేను లిమిటెడ్ లిమిటెడ్ కలర్స్లో చూపిస్తున్నాను. నెక్స్ట్ మనకి హుడీస్లో రీస్టాక్ అయిపోయింది. ఇది ఎంత ఎలిగెంట్ లుక్లో ఉందో చెక్ చేసుకోండి.
Wow,
and complete మనకి బ్రాండింగ్ అని వచ్చేసింది. ఇక్కడ ఈ బ్రాండ్ ఏంటో చెక్ చేసుకోవచ్చు మీరు.
too nice ఉంది ఆర్టికల్ అయితే.
ఎస్, దీని బ్రాండింగ్ వచ్చేసి ఇది. అండ్ బ్రో ఇక్కడ మనకు లెటర్స్ వచ్చాయి, ఎలా రిఫ్లెక్ట్ అవుతుందో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి బ్రో. కంప్లీట్ రిఫ్లెక్ట్ కొడుతుంది ఇవన్నీ.
టూ నైస్ ఉంది అసలు ఆర్టికల్ అయితే. అండ్ పాకెట్స్ కూడా హెవీ ఉన్నాయి.
Yes, top notch imported products ఇవన్నీ. అండ్ చెక్ చేసుకున్నా కానీ వీటి pricing bro just triple nine start అవుతుంది.
ట్రిపుల్ నైనా?
ఎస్, చెప్పాను కదా.
సీరియస్లీ?
ఎస్ ఎస్ మనకి ఇక కస్టమర్స్ రిక్వెస్ట్ చేస్తారు, బయట స్టోర్స్లో కూడా ఉన్నాయి కదా తక్కువ ప్రైస్కి, మరి మీరేం తక్కువ ప్రైస్కి ఎవరంటే అవన్నీ లో క్వాలిటీ, అందుకే తక్కువ ప్రైస్ ఇస్తారని చెప్పేసి మనం చెప్పేసి ఉండే. ఇక వాళ్ళ రిక్వెస్ట్ వల్ల మనం హై క్వాలిటీ అట్ అఫోర్డబుల్ ప్రైస్లో మనం అయితే ప్లాన్ చేస్తాము. కంప్లీట్లీ టాప్ నాచ్ ఆర్టికల్స్ ఇవన్నీ.
సో ఈ చూసి కూడా మీరు చెప్పొచ్చు దీని క్వాలిటీ ఎంత హై ఉందనేది. ఎక్కడ కూడా స్టిచ్చింగ్ కూడా చూడండి, ఫైన్ స్టిచ్చింగ్ ఉంది. నాకైతే ఆర్టికల్స్ బాగా నచ్చినాయి, పర్ఫెక్ట్ ఉన్నాయి ఆర్టికల్ అయితే.
ఇప్పుడు సెకండ్ హ్యాండ్ బట్టలు సేల్ చేసే వాళ్ళ వల్ల కూడా మన కస్టమర్స్ మొత్తం కంప్లీట్ కన్ఫ్యూజ్ అయిపోతున్నారు.
<laughs> యా ఎగ్జాక్ట్లీ.
పాపం వాళ్ళు కూడా ఎక్కడికి వెళ్ళాలో కూడా వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. ఇన్ని వీడియోస్ ఇన్ని కదా చూసేసి. అండ్ ఇక చెక్ చేసుకోవచ్చు. Literally guys triple nine to fifteen hundred బిట్వీన్లో ఉంటాయి వీటి ప్రైజెస్. త్రో గ్రాబ్ చేసుకోండి. చాలా అంటే చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది, నా దగ్గర లిమిటెడ్ స్టాకే ఉంటుంది.
సో అన్ని పాలీ ప్యాకింగ్ ఇట్లా వస్తాయి, ఫ్రెష్ ఆర్టికల్స్.
ఎస్ ఎస్ ఇంత తక్కువ ప్రైస్లో మీకు హుడీస్ రావాలి అంటే, ఇంత హై క్వాలిటీ రావాలంటే అది ఓన్లీ AUTHENTIC VIBE Anudeep తోటే అవుతుంది. అది అందుకే మీ ముందు తీసుకొచ్చాను గైస్. ఇది ఇంత టాప్ నాచ్ హుడీస్ చెక్ చేసుకోవచ్చు అసలు.
వేరే లెవెల్ ఉంది ఆర్టికల్ అయితే. ఇవి చాలా బాగున్నాయి, డీసెంట్ ఉంది ఆర్టికల్.
ఎస్,
ప్రింట్ కూడా హై ఎండ్ వచ్చినాయి. ఇక్కడ స్టిచ్చింగ్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ కూడా వస్తుంది.
అసలు పీస్ ఎలా ఉంది బ్రో, టచ్ చేస్తే ఎలా ఉంది బ్రో, అసలు ఎంత సాఫ్ట్ ఉంది అసలు.
వెరీ కంఫర్ట్ ఉంది, పట్టుకుంటేనే వెరీ కంఫర్ట్ ఉంది, వేసుకుంటే కూడా మీకు కంఫర్ట్ ఉంటుంది మోస్ట్లీ.
యా, ఇది యూనిసెక్స్ ఆర్టికల్స్ గైస్. అమ్మాయిలు అయినా అబ్బాయిలైనా ఎవరు కూడా Welcome.
ఎవరైనా వేసుకోవచ్చు.
స్టోర్కి వచ్చి విజిట్ చేయండి. అండ్ మైనస్ డిగ్రీస్ ఎక్కడ ఉన్న కంట్రీస్ వాళ్ళు కూడా మనకి ఆన్లైన్ ఆర్డర్
కలర్స్ కూడా చాలా బాగున్నాయి కదా, వైబ్రెంట్ <laughs>
వైబ్రెంట్ లుక్లో ఉంటుంది. వీటిపైన ఫోటో ఫొటోస్ వస్తాయి బ్రో, మ్యాడ్ ఉంటుంది అసలు.
లుక్ కూడా మంచి elegant aesthetic look వస్తుంది.
Yes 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 bro. And check చేసుకోండి బ్లూ ఎలా ఉందో డైరెక్ట్
వావ్,
క్లౌడ్స్ ఇంకా చెక్ చేసుకోండి, బ్లూ అసలు అసలు నెక్స్ట్ లెవెల్ పీస్ అసలు ఇది.
హ్మ్. <laughs> చాలా బాగున్నాయి ఆర్టికల్స్ అయితే. ఇవన్నీ ట్రిపుల్ నైన్ నుండి starting?
Yes, triple nine starting. నేను కంప్లీట్ లో మార్జిన్ సేల్ చేస్తున్నాను, చూద్దాం.
హ్మ్.
లెట్స్ అంటే కస్టమర్ రిక్వెస్ట్ ఇంకా చూడండి, ట్రై చేయండి అని చెప్పేస్తున్నారు.
హ్మ్.
మీకోసం ట్రై చేస్తున్నాను, జస్ట్ అఫోర్డబుల్ ప్రైజెస్ ప్లీజ్. మళ్ళీ మీరు వచ్చి దాంట్లో మళ్ళీ బార్గెన్ అయితే చేయకండి.
<chuckles>
మీరు పీస్ టచ్ చేసిన తర్వాత మాట్లాడండి, హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇంప్రెస్ అయిపోతారు. AUTHENTIC VIBE గురించి మీకు తెలిసిందే, ఓకేనా?
హ్మ్. హ్మ్.
We trust and quality. పిచ్చి పిచ్చి క్వాలిటీస్ మనం సేల్ చేయము, వన్ ప్లస్ టూ ఆఫర్లు పెట్టాము. అంత ఏదో అంత ఏది ఉన్నా కానీ ఫేక్ ఉండదు మనది.
హ్మ్.
ఏది ఉన్నా కానీ జెన్యున్గా సేల్ చేస్తుంటాము. వస్తుందా అంటే ప్రైస్కి వస్తుంది, రాదు అంటే రాదు.
ఓకే.
కానీ క్వాలిటీ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఎందుకంటే మా దగ్గర ఆల్రెడీ పర్చేజ్ చేసిన వాళ్ళకి తెలుసు, వాళ్ళు మా పైన ట్రస్ట్ ఉంది, వాళ్ళందరూ మాకు స్టిక్ అయిపోయారు. అందుకే మాకు రెగ్యులర్ కస్టమర్గా ఫామ్ అయిపోయారు.
యాహ్!
Not only India, ఫారెన్లో కూడా ఉన్నారు మా కస్టమర్స్.
ఓకే. అండ్ ఇప్పుడు మన దగ్గర సైజెస్ ఏ సైజ్ నుండి ఏ సైజ్ వరకు ఉంటాయన్నది?
మనకి సైజెస్ వచ్చేసి దీనిలో మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ ఉంటాయి bro. Three X L, four X L, five X L కూడా వస్తాయి. బట్ రైట్ now అయితే మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ అయితే మన స్టోర్లో మన దగ్గర అయితే రైట్ now available ఉంది.
హ్మ్. స్టాక్ ఉంది కదా ఇది?
స్టాక్ మైండ్ బ్లోయింగ్ స్టాక్ ఉంది. అండ్ ఇదే కాదు bro, it's just sample bro.
అంతేనా?
జస్ట్ ఇంకా వీడియోలో చూపిస్తే అదొక చెప్తున్నా కదా, వెబ్ సిరీస్ అయిపోద్ది, అది కుదరదు.
హ్మ్. <chuckles> Web series season one two three launch చేయాలి.
yeah yeah మీకు ఇంకా yeah అది స్టాక్ అనేది వస్తూ ఉంటుంది, అయిపోతూ ఉంటుంది, ఫ్లోటింగ్లో వెళ్తూనే ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఇంకా చూపిస్తాను, ఇదే కాదు ఇంకున్నాయి బ్రో.
ఆల్రెడీ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనకి హుడీస్, స్వెట్ షర్ట్స్ చూపించారు అనుదీప్.
యా యా ఇంకా హుడీస్ ఉన్నాయి.
ఇంకా హుడీస్ ఇంకా చాలా ఉన్నాయి.
అండ్ బ్రో ఇప్పుడు నేను చూపెట్టే బ్రాండ్లో ప్రతి బ్రాండ్లో ఈ బ్రాండ్ అంటే చెక్ చేసుకోండి.
హ్మ్.
అండ్ మనకి ఫైవ్ ఫైవ్ కలర్స్ వస్తూ ఉంటాయి. Then మీకు శాంపుల్గా నేను చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ నెక్స్ట్ మనం చూపెట్టే బ్రాండ్ ఏంటంటే చెక్ చేసుకోండి, ఈ బ్రాండ్
ఓ my God, టాప్ ఉంది అసలు. దీని ఇక్కడ ప్యాచింగ్ కూడా ఎక్సలెంట్ ప్యాచింగ్ ఇచ్చారు, మామూలుగా లేదు అసలు. టూ నైస్ ఉంది.
జస్ట్ త్రిబుల్ నైన్ నుంచే స్టార్ట్ అవుతున్నాయి గైస్. మీకు కావాలనుకుంటే మన స్టోర్ విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్లో కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. And triple nine, eleven hundred, twelve hundred, thirteen hundred ఈ రేంజ్లోనే ఉంటాయి.
హ్మ్.
అండ్ నేను నెక్స్ట్ చూపెట్టే ప్రోడక్ట్ వచ్చేసి గైస్ ఇది ఇది చెక్ చేసుకోండి. హాఫ్ జిప్లో మనకు వచ్చేసాయి జాకెట్స్.
జిప్పరా?
Yes,
Half zip. Okay.
Fabric కూడా చెక్ చేసుకోండి. కంప్లీట్ టాప్ నాచ్ కలెక్షన్. లోపల కూడా ఫర్ ఉంది మనకి, చెక్ చేసుకోవచ్చు.
కొంగరో పాకెట్ వచ్చింది.
ఎస్,
ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ ఉంది, సాఫ్ట్ ఉంది, బాగుంది అసలు. ఇదైతే ఆర్టికల్ ఎక్సలెంట్ ఉంది.
ఇది స్విచ్ ఆఫ్ అయిపోతారు డైరెక్ట్.
ఓహ్ My God, ఒకదానికి మించి ఒకటి ఆర్టికల్స్ తీసుకొచ్చారు అనుదీప్ ఈసారి.
మన అథెంటిక్ వైబ్ ఎప్పుడైనా మిస్తూనే ఉంటుంది బ్రో, తగ్గదు.
హ్మ్.
We are something special. Authentic vibe అంటే స్పెషల్.
నైస్. కలర్స్ కూడా డీసెంట్ ఉన్నాయి కలర్స్, మరీ వైబ్రెంట్ లేవు, మరీ లైట్ లేవు. అంటే అందరికీ తగ్గట్టు కలెక్షన్ ఉంది. లైక్ కొంతమంది వైబ్రెంట్ కావాలనుకుంటారు, కొంతమంది లైట్ కలర్స్ కావాలనుకుంటారు. సో
ఇది మనకి twelve hundred to fifteen hundred బిట్వీన్లో ఉంటాయి వీటి ప్రైసింగ్.
సో ఇది కూడా చాలా బాగుంది ఆర్టికల్ అయితే. ఒక్కసారి విజిట్ చేయండి, విజిట్ చేసి చూడండి ఆర్టికల్స్, విఆర్ చేసుకోండి, అన్ని రకాలుగా నచ్చితేనే పర్చేజ్ చేసుకోండి. సో వీటిలో కూడా ఎం టూ టూ ఎక్స్ఎల్ ఉంటాయి కదా.
ఎస్, ఇది చెప్పండి బ్రో.
ఓ my God, Too nice article. Limited ఉంటాయా ఇవి ఉన్నాయా?
మొత్తం ఇవి ఉన్నాయి, దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి.
ఓకే. కస్టమర్ వస్తే అయిపోయింది అని చెప్పడం లేదుగా.
బ్రో మీరు ఎక్కడ ఉన్నారు?
ఆ! <chuckles> stock అనేది అన్‌లిమిటెడా?
AUTHENTIC VIBE అన్లిమిటెడ్ ఉంటుంది.
ఓకే.
అండ్ చెక్ చేసుకోవచ్చు ఇక్కడ బ్రాండింగ్ కూడా.
అమ్మాయి నైస్ ఆర్టికల్స్.
అన్ని ఫేక్ చేసే స్టోర్స్ అవి వేరే ఉంటాయి బ్రో.
సో అంటే వీడియోలో చూసేదానికంటే మీరు డైరెక్ట్ వస్తే దాన్ని ఫీల్ అనేది ఎక్స్‌పీరియన్స్ చేయొచ్చు.
రిపీట్ ఈ బాస్ ఎలా ఉంది చూడండి,
ఎంత బాగుందో చూడండి ఆర్టికల్ అయితే.
హాఫ్ జిప్లో వచ్చేసింది.
హాఫ్ జిప్ వచ్చి జిప్ క్వాలిటీ కూడా ఎక్సలెంట్ ఉంది.
అండ్ లోపల
లోపల కూడా వెరీ సాఫ్ట్ ఫీలింగ్ ఉంది చూడండి. Nice articles.
yeah ఇవి twelve hundred to fifteen hundred బిట్వీన్లో వస్తాయి గైస్.
ఆల్రెడీ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు వింటర్ కలెక్షన్ చూసాము. నెక్స్ట్ మనకి షర్ట్స్ టీ షర్ట్స్ నాకైతే కన్ఫ్యూజన్ ఉంది. అనుదీప్, ఇవేంటి షర్ట్సా టీ షర్ట్సా?
ఇది ఇది షర్ట్స్ ఉన్నాయి, టీ షర్ట్స్ ఉన్నాయి బ్రో. డైరెక్ట్లీ చైనా ఇంపోర్టెడ్ ఇవి, stitchless.
చూడటానికి టీ షర్ట్ ఫ్యాబ్రిక్ ఉంది, బటన్స్ ఇచ్చారు.
<laughs> Yeah how you feeling bro?
వెరైటీ ఉంది articles అయితే.
Fabric touch చేశారు.
చాలా ప్రీమియం ఉంది అసలు. మనకి స్టిచ్లెస్ షర్ట్స్ కదా.
Yes,
Okay, nice article.
Buttons కూడా ఎంత ప్రీమియం ఉన్నాయి చెక్ చేసుకోవచ్చు.
Wow.
అసలు ఇది వేరీ చేస్తే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, చాలా క్లాసీ లుక్ ఉంటుంది. ఈవెన్ మీరు ఇది వేరీ చేసి ఫంక్షన్స్ కైనా వెళ్ళొచ్చు, లేదా క్లాస్గా ఎక్కడికైనా వెళ్ళొచ్చు గైస్. ఎందుకంటే ఇది ఎక్కడైనా వేరీ అవ్వచ్చు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. అండ్ మనకి ఫుల్ స్టిచ్లెస్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా కంప్లీట్ పేపర్ ఫ్యాబ్రిక్లో వచ్చేసింది మనకి. ఈ స్టిచెస్లోనే ఎన్ని ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, different different kind of fabrics అన్ని imported fabrics bro. And check చేసుకున్న వీటి ప్రైసింగ్ వచ్చేసి fifteen hundred to two thousand బిట్వీన్లోనే ఉంటుంది.
Wow,
and మనకి చూడండి ఫ్లోరల్లో కూడా స్టిచ్లెస్లో వచ్చేసింది.
nice.
See how the collection it is, mind blowing collection, super collection.
ఇది ఇంకా ఇందాక ఇందాక ఈ షర్ట్ కంటే ఈ షర్ట్ ఇంకా సాఫ్ట్ ఉంది. So soft.
ఎవరైనా స్విచ్ ఆఫ్ కావాల్సిందే బ్రో, స్విచ్ ఆఫ్ అవ్వాల్సిందే.
<laughs>
వేరే ఎస్ హండ్రెడ్ పర్సెంట్ అవుతారు,
చూడంగానే స్టన్ అవుతారు, షాక్ అయ్యారా అంటారు, <laughs> భయపడతారు.
పడిపోతారు. బ్లాక్ కలర్ చెక్ చేసుకోండి. అండ్ ఇక్కడ బ్రాండింగ్ చూపెట్టాను బ్రో, ఎంత సూపర్ అండ్ కూల్ ఉందో, ఎంత సింపుల్ అండ్ సూపర్ ఉందో.
అసలు అంటే ఒక ఆర్టికల్కి ఇంకో ఆర్టికల్కి చాలా డిఫరెన్సియేషన్ ఉంది. మీరు వచ్చి దీన్ని పట్టుకుంటేనే తెలుస్తుంది ఆ ఫీల్ అనేది.
మీకు వీడియోలో చూస్తే అన్ని సేమ్ ఉన్నట్టు అనిపిస్తాయి గైస్, మీరు టచ్ చేసి ఫీల్ అవ్వండి. ఈ ఫ్యాబ్రిక్ ఎంత స్మూత్ ఉంది బ్రో అసలు అసలు very.
Very nice articles. And prints కూడా చాలా ప్రీమియం ప్రింట్స్ వచ్చినాయి. నైస్ ఉంది ఆర్టికల్స్ అయితే. ఒకసారి విజిట్ చేసి ట్రైల్ వేసుకోండి, అప్పుడే మీకు దీని క్వాలిటీ అనేది తెలుస్తుంది.
వీటి pricing just only guys fifteen hundred to two thousand బిట్వీన్లోనే త్రూ వచ్చి గ్రాబ్ చేసుకోండి. బయట ఎక్కువ ప్రైజెస్ పెట్టి కంప్లీట్గా మోసపోకండి. అథెంటిక్ వైపు రండి, జెన్యున్ ప్రొడక్ట్ తీసుకోండి గైస్. మీరు పెట్టిన ప్రైస్కి అయితే వర్త్ ఉంటుంది. బయట ఏదో తక్కువ పెట్టేసి టూ వాషెస్లోనే అవి పాడైపోతే మాత్రం వేస్ట్ గైస్ అవన్నీ.
అన్నీ ఇవన్నీ ఇంపోర్టెడ్ కదా.
బయట ఎన్నో ఫేక్ స్టోర్స్ ఎన్నో చాలా అయిపోయాయి ఇప్పుడు.
హ్మ్.
ఓకేనా? Yeah yeah these are are imported bro.
ఇవన్నీ imported collection? హ్మ్.
ఇది మన దగ్గర ఎక్కడ ఉన్నాయి బ్రో ఇంత ఫ్యాబ్రిక్స్, ఇంత ప్రీమియం ఫ్యాబ్రిక్స్ అసలు
హ్మ్. అంటే వేరే స్టోర్స్ వాళ్ళు ట్రై చేస్తున్నారు కానీ ఈ రేంజ్ క్వాలిటీ తెప్పించలేకపోతున్నారు కదా!
తెప్పిస్తే వన్ క్వాలిటీ టూ క్వాలిటీ తెప్పిస్తారు బ్రో, ఏదో ట్రై చేసి, కానీ ఇన్ని క్వాలిటీస్ రాదు.
హ్మ్. హ్మ్. యాహ్!
యా ఎన్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి బ్రో దాంట్లో.
అవును.
స్టిచ్లు వేస్తున్నా కానీ ఏముంటుంది, జస్ట్ స్టిక్కింగ్ ఏ ఉంటుంది. కానీ దాంట్లో స్టిచ్లు వేస్తే కూడా చాలా ఫ్యాబ్రిక్స్ ఉంటాయి వ్రింకిల్ ఫ్రీ ఫ్యాబ్రిక్స్లోనే.
హ్మ్. హ్మ్.
చూస్తారు కదా ఇప్పుడు ఇదొక టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్, ఇది చెక్ చేసుకోండి.
ఓహ్! నైస్.
కంప్లీట్ డీటెయిలింగ్ చెక్ చేయండి అస్సలు.
సో, దీనికసలు చూడండి షర్ట్ లాగానే ఉంది. కానీ టీ షర్ట్ లాగా వియర్ చేసుకోవచ్చు. బటన్స్ లేవు.
కంప్లీట్ సెలబ్రిటీస్ వేస్తారు ఇవన్నీ.
అమ్మా!
ఇంకా
అవును. అంటే ఏదైనా మీరు పార్టీకి వేసుకెళ్తే కంపల్సరీ అటెన్షన్ గ్రాబ్ చేసుకోవచ్చు.
గ్రాబింగ్, సీకింగ్, ఇంకేదైనా.
హ్మ్. <laughs>
ఆ డియర్ కూడా చెక్ చేసుకోండి ఎట్లా ఉందో.
యాహ్! నైస్ ఉన్నాయి ఆర్టికల్స్ అయితే.
This is another one.
Wow!
This is brand చెప్ప చెప్పొద్దని చెప్పేసి అన్నారు బ్రో, లేదంటే ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉండేది.
<laughs>
కానీ
తగ్గేదేలే కలెక్షన్. <chuckles>
ఎస్ డీటెయిలింగ్ కూడా నెక్స్ట్ లెవెల్ డీటెయిలింగ్.
హ్మ్.
అసలు ఇది చూడండి చూడండి ఫ్యాబ్రిక్ చూడండి, ఓ my God అనాల్సింది. హాఫ్ జిప్లో వచ్చేసింది మనకి సిక్.
ఆ! ఇక్కడ ప్రింట్ చూడండి. మనకి జిప్ క్వాలిటీ కూడా చాలా హై ప్రీమియం ఉంది.
అండ్ ఇక్కడ చూడండి స్టిచ్లెస్ మనకి, ప్యూర్ స్టిచ్లెస్.
ఓకే.
ఎస్ ఇలా స్టిచ్ అవుతూ ఉంటుంది.
పర్ఫెక్ట్ ఉన్నాయి ఆర్టికల్స్ అయితే. ఇంకా చాలా ఉన్నాయి.
అండ్
జస్ట్ శాంపిల్సే ఇవన్నీ. ఇవి కాకుండా ఇంకా కలెక్షన్ ఉన్నాయండి?
ఇది చూడండి,
హ్మ్. వావ్! <chuckles> ఇదైతే చాలా బాగుంది. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క కలెక్షన్ నచ్చుతుంది. మీకు ఏ కలెక్షన్ నచ్చిందో అది చూస్ చేసుకోండి.
మీరు మీకు ఏదైనా నచ్చేస్తే వాట్సాప్లో స్క్రీన్ షాట్ పంపించండి, మేము డిస్పాచ్ చేస్తాము. మేము ఇంటర్నేషనల్ డెలివరీ కూడా షిప్పింగ్ చేస్తున్నాము. అదే చెక్ చేసుకోండి.
హ్మ్.
ఇది చూడండి, mind blowing articles.
Nice. Wow! Fabrics main very comfortable fabrics.
Fabric speaks అసలు. ఇంకా
హ్మ్. హ్మ్. హ్మ్.
I'm the big fan of my store.
<laughs>
And check చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ బాస్, ఇక్కడ ఇది కూడా ఉంది, చెక్ చేసుకోండి.
హ్మ్. అంటే గిఫ్టింగ్‌కి కూడా బావుంటాయి కదా ఇవి?
గిఫ్టింగ్ ఇచ్చేస్తే వాళ్ళైతే హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీ ఫీల్ అవుతారు.
హ్యాపీగా ఫీల్. హ్మ్.
Will feel happy. Gifting purpose కూడా చాలా మంది పర్చేజ్ చేస్తారు. జారుతుంది బ్రో.
ఇది చూడు జారిపోతుంది. అంత సాఫ్ట్ ఉంది ఆర్టికల్ అయితే జస్ట్ ఇట్లా పెడితే.
Complete high range rich people వీళ్ళందరూ వేర్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
అది వీటి ప్రైజింగ్ స్టోర్లో వచ్చేసి మనకి fifty thousand eighty thousand బిట్వీన్లోనే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇంత రీజనబుల్ ప్రైస్లో మీకు అరేంజ్ చేశాను నేను.
హ్మ్.
త్వరగా గ్రాబ్ చేసుకోండి. అండ్ ఇది చాలా లిమిటెడ్ ఉంటాయి పీసెస్ కూడా.
ఓకే.
అండ్ వీటికి డిమాండ్ కూడా చాలా ఎక్కువ ఉంది.
హ్మ్.
నేను వీడియో చూపిస్తున్నాను కాబట్టి తర్వాత త్వరగా అయిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఓకే, మీకు నచ్చింది స్క్రీన్ షాట్ కొట్టి పెట్టేసేయండి గైస్. కావాలంటే మీకు మెజర్మెంట్స్ పంపించండి, ఆ మెజర్మెంట్ బట్టి మేము కూడా డిస్ప్లే చేస్తాం మీకు.
ఆల్రైట్ ఫ్రెండ్స్, నెక్స్ట్ ట్రౌజర్స్ కూడా ఉన్నాయి. చూడండి ఎంత ప్రీమియం ఉన్నాయో.
వీటికి వీటికి మ్యాచ్ అయ్యే ట్రౌజర్స్ ఇవి. ఈ స్టిచ్లెస్ చేసామంటే ఈ ఫ్యాబ్రిక్ తగ్గట్టు కింద కూడా బాటమ్ కూడా అలా ఉండాలి.
హ్మ్. అవును. కరెక్టే.
ఎస్, నార్మల్ ప్యాంట్ సెట్గా దానిపైన జీన్స్ వేసినా కానీ అంతా ఏం కనిపించదు, అంత హైప్ కనిపించదు.
హ్మ్.
అండ్ చెక్ చేసుకోవచ్చు. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి కంప్లీట్లీ మనకి ఇది మన చైనా నుంచి ఇంపోర్ట్ చేసాము. నెక్స్ట్ లెవెల్ ఫ్యాబ్రిక్, వెయిట్ కూడా అలా ఉంటుంది, లుక్ కూడా అంత ప్రీమియం ఉంటుంది అండ్ వెరీ స్ట్రెచబుల్ ఉంటుంది.
హ్మ్.
కొరియన్ ప్యాంట్స్ ఎలా ఉంటాయి అలా ఉంటాయి. బట్ మనకి రెగ్యులర్ ఫిట్లో ఉంది, ఇది ఫుల్ లెంత్లో ఉంది, యాంకిల్ ఫిట్లో ఉంది. అండ్ చెక్ చేసుకోవచ్చు, very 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 stretchable, complete top notch collection.
హ్మ్. హ్మ్.
ఇది ఎవరైనా టచ్ చేయగానే హండ్రెడ్ పర్సెంట్ ఇంప్రెస్ అయిపోతారు. Minimum three to four points purchase చేసుకుని వెళ్తున్నారు గైస్.
ఓకే.
దీని ప్రీమియంనెస్ అనేది అలా ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా చెక్ చేసుకోండి.
యాహ్!
యా, మనం లాస్ట్ టైం చూపెట్టినాం టైగర్ షర్ట్స్, ఇవన్నీ complete out of stock, switch off.
హ్మ్. హ్మ్.
And ఇక్కడ చెక్ చేసుకోవచ్చు.
Okay.
Yeah,
Too nice.
And దీని బ్రాండింగ్ అయినా అండ్ దీంట్లో కంప్లీట్ లిటరల్లీ మనకి టెన్ కలర్స్ అయితే వచ్చేసాయి.
హ్మ్. హ్మ్.
చెక్ చేసుకోండి. This is another colour, colour చూడండి గైస్. This is one. ఇది చూడండి అసలు
వీటిలో సైజెస్ ఏముంటాయి?
బ్రో బ్రో దీనిలో సైజ్ వచ్చేసి మనకి థర్టీ టు థర్టీ ఎయిట్ వరకు ఉంటాయి.
సైజెస్. థర్టీ నుంచి thirty thirty two నుంచి థర్టీ ఎయిట్ వరకు.
thirty two థర్టీ ఎయిట్ వరకు ఉంటాయి. సైజ్ చెక్ చేసుకోండి. అండ్ ఇక్కడ ఒకసారి జూమ్ చేయండి బ్రో ఫ్యాబ్రిక్.
యాహ్! ఒక టెక్స్చర్ అయితే ఉంది ఇక్కడ. మీరు వచ్చి చూస్తే ఆ టెక్స్చర్, ఆ ఫీల్ తెలుస్తుంది.
ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్, ఇది డిఫరెంట్ ఫ్యాబ్రిక్, అండ్ ఈ ఫ్యాబ్రిక్ చేంజ్ మళ్ళీ.
హ్మ్. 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 యాహ్!
యా, ఇలాంటి ఫ్యాబ్రిక్ చేంజ్ అవుతూనే ఉంటాయి అండ్ కలర్స్ కూడా చేంజ్ అవుతూనే ఉంటాయి. ఇలాంటి కలర్స్ చాలా కలర్స్ ఉన్నాయి. And ఈ కలర్ చెక్ చేసుకోండి,
okay. నైస్.
ఇది చెక్ చేసుకోండి బ్రో.
వావ్! కలర్స్ మళ్ళీ వీటిల్లో.
చూడండి ఎన్ని కలర్స్, ఎన్ని difference of colours.
హ్మ్. హ్మ్.
Literally ten colours నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. This is another one.
so, వీటి Premiumness మీరొచ్చి చూస్తేనే తెలుస్తుంది. వియర్ చేస్తేనే వెరీ కంఫర్ట్ ఉన్నాయి. వీటి ప్రైస్ ఎంత అనేది?
వీటి pricing two thousand five hundred to two thousand eight hundred బిట్వీన్లోనే ఉంటుంది. చాలా రీజనబుల్ ప్రైస్కి ఇచ్చేస్తున్నారు. బయట three thousand five hundred sale చేస్తున్నారు.
హ్మ్.
అవే కాకుండా ఇలాంటి కార్గోస్ కూడా మన స్టోర్లో అవైలబుల్ ఉంటాయి.
ఓకే.
చూపెట్టాను, ఇంకా మనకు రీస్టాక్ అవుతూనే ఉంటాయి. ఇది జీ స్టార్ కార్గోస్ అండ్ ఇలాంటి ఇవన్నీ కార్గోస్ బ్రో.
హ్మ్.
మీరు చెక్ చేసుకోండి. జీ స్టార్లో మనకి డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. అండ్ మన కార్గో స్టార్టింగ్ ప్రైసింగ్ వచ్చేసి మన స్టోర్లో థర్టీన్ హండ్రెడ్ స్టార్టింగ్ ఉన్నాయి bro.
హ్మ్. హ్మ్.
Thirteen hundred to two thousand five hundred బిట్వీన్లోనే ఉంటాయి. కార్గోస్ ఉంటాయి, ఇట్లా షార్ట్స్ ఉంటాయి అండ్ ట్రౌజర్స్ ఉంటాయి మన దాంట్లో. ట్రౌజర్ చూపెట్టాను కదా మీకు. అండ్ మనం చెక్ చేసుకున్నా కానీ ఇక్కడ షర్ట్స్ అయితే ఉంటాయి bro. Shirts thousand rupees starting ఉంటాయి.
హ్మ్. హ్మ్.
షర్ట్స్ ఇట్లా చెక్ చేసుకుంటే కంప్లీట్ ఫుల్ ప్యాకెట్ ఉంటాయి. అండ్ దీంట్లో ఆల్ బ్రాండ్స్ ఉంటాయి మనకి.
ఓకే.
చెక్ చేసుకోండి, ఇలాంటి షర్ట్స్ మనకి థౌసండ్ రూపీస్ స్టార్టింగ్ ఉంటాయి. అంటే top
అవును. plus size big sizes ఉంటాయా అండి?
yes big size five X L వరకు ఉంటాయి బ్రో.
హ్మ్.
అంటే ఇవే కాకుండా మనకి చెక్ చేసుకున్నా కానీ బ్రో ఇట్లా కలెక్షన్ ఉంటుంది. టీ షర్ట్ కలెక్షన్ చెక్ చేసుకోండి.
కాలర్ నెక్ ఉంటాయి.
ఇక కాలర్లో ఉంటుంది.
హ్మ్.
T shirt start from seven hundred to thousand rupees బిట్వీన్లోనే ఉంటాయి.
ఓకే.
చెక్ చేసుకోండి, టీ షర్ట్ కలెక్షన్ ఇలా ఉంటుంది.
వావ్!
ఏదున్నా టాప్ నచ్ కలెక్షన్ సేల్ చేస్తుంటాం మనం.
ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. లేదా video call facility arrange చేస్తారు.
video call facility ఉంటుంది.
మోస్ట్‌లీ విజిట్ చేయడానికి ట్రై చేయండి. మీకు కలెక్షన్ అనేది గ్రాబ్ చేసుకోవచ్చు. మంచి కలెక్షన్ ఎప్పుడైనా విజిట్ చేస్తేనే దొరుకుతుంది.
అండ్ షర్ట్స్ గురించి ఏదైనా కావాలన్నా వీడియో కాల్ చేయండి. బాక్స్ ఐటమ్ షర్ట్స్ ఉంటాయి. అలా బాక్స్ ఐటమ్ షర్ట్స్ ఉంటాయి మన స్టోర్లో.
హ్మ్. హ్మ్.
ఇలా different kinds of box item shirts ఉంటాయి. Then jeans check చేసుకున్నా కానీ మనకి జీన్స్ ఉంటాయి గైస్.
ఓకే.
చెక్ చేసుకోండి, జీన్స్ ఎలా ఉంటాయి కంప్లీట్ హెవీ జీన్స్. మనకి జీన్స్ కూడా త్రిబుల్ నైన్ స్టార్టింగ్ ఉన్నాయి బ్రో.
ఓకే.
ఈ జీన్స్ చెక్ చేసుకోండి, త్రిబుల్ నైన్ చాలా ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ ఉంటాయి. ఫుల్ లెంత్ ఉంటుంది, యాంకిల్ లెంత్ ఉంటుంది, ఆల్ లెంత్స్ ఉంటాయి మన దగ్గర. Not only this, watches collection కూడా మన దగ్గర ఉంది, చూపిస్తాను.
ఆల్రైట్ ఫ్రెండ్స్, మనకి వీళ్ళ స్టోర్ పక్కనే ఇంకొక స్టోర్ వీళ్ళదే కంప్లీట్‌లీ షూ షూస్, ఫుట్‌వేర్ available ఉంటుంది. చూసుకోవచ్చు. షూస్‌లో కంప్లీట్ కలర్ వైస్ సెగ్రిగేట్ చేసినట్టున్నారు ఈసారి అనేది.
ఈ షూస్ చెక్ చేసుకోండి. కంప్లీట్లీ మనకి జోర్డన్ లో ఫుల్ స్టాక్ రీస్టాక్ అయిపోయింది.
హ్మ్.
హెవీ డిమాండ్ వల్ల జోర్డన్ అయిపోయి మళ్ళీ రీస్టాక్ అయిపోయి చెక్ చేసుకోండి. సైజ్ వచ్చి seven eight nine ten and eleven లో ఉంటుంది యూకే. అండ్ కంప్లీట్ చెక్ చేసుకోవచ్చు. మన కలెక్షన్ కూడా హెవీ కలెక్షన్ ఉంటుంది. అండ్ బ్రాండ్స్ కూడా బిగ్ బిగ్ బ్రాండ్స్ ఉంటాయి. చెక్ చేసుకోండి. ఇవన్నీ మన దగ్గర చాలా అంటే చాలా సేల్ అవుతూ ఉంటాయి. హెవీ ప్రొడక్ట్స్ ఇవన్నీ టాప్ నాచ్.
ఇప్పుడు నేను తీసుకున్న ఈ షూస్ కూడా ఇక్కడ ఇవే.
Yes,
so, same high quality ఉంటుంది. మీకు ఇన్‌పుట్ గాని, మొత్తం దాని ఫినిషింగ్ గాని.
సెలబ్రిటీ వేర్ చేసిన షూస్ ఇవన్నీ మన దగ్గర ఉంటాయి.
హ్మ్.
వస్తుంటాయి, అయిపోతుంటాయి, మళ్ళీ రీస్టాక్ అవుతూనే ఉంటాయి. షూ కూడా చెక్ చేసుకోవచ్చు.
ఇవి ఎంత పడతాయండి మన దగ్గర?
ఇది మన దగ్గర వచ్చేసి త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటాయి బ్రో.
ఓకే.
ఇక దాంట్లో టూ టైప్స్ ఉంటాయి. Three thousand three thousand five hundred ఉంది.
హ్మ్.
అండ్ మన దగ్గర లోఫర్స్ ఉంటాయి, లోఫర్స్ కూడా చెక్ చేసుకోవచ్చు. Then మన స్లైడ్స్ ఉంటాయి, స్లైడ్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి.
ఓకే.
Then cracks అయితే ఇంకా క్రాక్స్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అన్ని వెరైటీస్ మన స్టోర్లో అవైలబుల్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇది బాల్మెన్ ఫుట్వేర్ చెక్ చేసుకోవచ్చు.
ఓకే.
నైస్.
Echo clocks.
హ్మ్. హ్మ్.
దీనిలో డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. అండ్ దీంట్లో స్లిప్పర్స్ కూడా మన స్టోర్లో అవైలబుల్ ఉన్నాయి ఆ క్రాక్స్లో. అండ్ లైట్ రైడ్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ సైజ్ వచ్చేసి సెవెన్ టు లెవెన్ వరకు అవైలబుల్ ఉంటాయి బ్రో.
ఓకే.
ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ అయితే మన స్టోర్లో అవైలబుల్ ఉంది. అండ్ చెక్ చేసుకున్నా కానీ ఇట్లా చూస్తుంటే చాలా ఆర్టికల్స్ వెళ్తూనే ఉంటాయి. అండ్ చెక్ చేసుకోండి, this is another one. Yeah, ఇలాంటి స్టాక్ మన స్టోర్లో అవైలబుల్ ఉంటుంది. కావాలనుకుంటే స్టోర్ విజిట్ చేయండి గైస్. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా మన అవైలబుల్ ఉంది. ఈ సైజ్ సెవెన్ టు లెవెన్ ఉంటుంది.
సైజెస్ ఏ సైజ్ నుండి?
U K seven to eleven available ఉంటుంది మన దగ్గర.
Seven to eleven. ఓకే. సో ఎర్లీగా విజిట్ చేయండి. స్టాక్ అయితే చాలా ఉంది. గ్రాబ్ చేసుకోండి. ఆల్రైట్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వాచెస్ కూడా అవైలబుల్ ఉన్నాయని చెప్పాం కదా! వీటిలో ప్రైజెస్ ఎలా ఉంటాయండి?
దీనిలో ప్రైసింగ్ వచ్చేసి మనకి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయిపోతాయి bro. Two thousand five hundred to ten thousand బిట్వీన్లోనే ఉంటాయి.
హ్మ్.
ఏది ఉన్నా కంప్లీట్ టాప్ నాచ్ కలెక్షన్ ఉంటుంది. బిగ్ బిగ్ బ్రాండ్స్ ఉంటుంది. One lakh to fifty lakhs between ఉన్న బ్రాండ్స్ అన్ని దీనిలో ఉంటాయి.
హ్మ్.
And big big celebrity wear చేసిన ఇవి ఉన్నాయి. And latest collection two thousand twenty five collection ఉంటుంది. చెక్ చేసుకోవచ్చు. ఏది ఉన్న బ్రిలియంట్ కలెక్షన్ గైస్. ఎవరైనా అమేజింగ్ అసలు. ఇంకా చెక్ చేసుకోండి, బ్రాండ్ ఏంటో చెక్ చేసుకోండి.
సో అవుట్ఫిట్ అవుట్ అవుట్ఫిట్ మీద పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతాయి.
ఇప్పుడు చూపెట్టిన అవుట్ఫిట్స్ మీద పర్ఫెక్ట్ మ్యాచ్ అయిపోద్ది. బ్లాట్ ఇది బ్రాండ్ చెప్పొద్దు నేను, బట్ బ్రాండ్స్ మీకు చెప్తున్నాను.
హ్మ్.
అండ్ చెక్ చేసుకోండి. షార్ట్ ఇది చెక్ చేసుకోండి.
యాహ్!
బిగ్ బిగ్ బ్రాండ్స్లో ఉన్నాయి. మళ్ళీ ఒకసారి జూమ్ చేసి చూపెట్టాను బ్రో. ఈ వాచెస్కి చాలా డిమాండ్ ఉంది ఈ షాప్కి.
హ్మ్.
యా, చెక్ చేసుకోండి. ఇలాంటి టాప్ నాచ్ వాచెస్ కలెక్షన్ మన దగ్గర ఉంది. అండ్ ఈ బ్రాండ్ చెక్ చేసుకోండి, పటాక్ ఫిలిపి.
యాహ్! సో అంటే యూనిసెక్స్ ఇవి కూడా?
ఇవి యూనిసెక్స్ ఉంటాయి కంప్లీట్గా.
హ్మ్. ఓకే.
టాప్ నాచ్ కలెక్షన్ ఉంటాయి.
అంటే మోస్ట్లీ మెన్స్కి ఉంటాయి అనుకుంటా ఇవి. ఈ మెన్స్కి ఇవి.
Men's and women.
హ్మ్. ఇద్దరు తీసుకో.
ఉమెన్ తక్కువ, మెన్స్ ఎక్కువ బ్రో మన దాంట్లో.
<laughs> no అవును, హ్యాండ్ బ్యాగ్స్ తెప్పించట్లేదు అనేది.
Women women ఏది హ్యాండ్ బ్యాగ్స్ బ్రో?
ఆ!
హ్యాండ్ బ్యాగ్స్ తెప్పించట్లేదు నేను,
ఇప్పుడు ఆపేసావా మొత్తం?
అది చేసాం, అయిపోయింది అది.
హ్మ్. ఓకే. నైస్.
పబ్లిక్ సేల్ చేస్తున్నారు బయట.
హ్మ్.
యా.
నైస్. ఓకే. ఇది overall authentic vibe collection. Visit చేయండి ఎర్లీగా. సో మరిన్ని డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then bye, take care.